అందరికీ నమస్కారం అండి, నా పేరు రాజేష్. ఈరోజు మనం వచ్చేసి ఒక స్పెషల్ ప్లేస్కి వచ్చామన్నమాట. యాక్చువల్లీ నేను చాలా తక్కువ వాయిస్తో మాట్లాడతాను, మీరేమనుకోకండి. ఎందుకంటే నేను ఇప్పుడు ఈరోజు వచ్చింది మిలిటరీ, అంటే చిన్న పిల్లల నుంచి మిలిటరీ ట్రైనింగ్ తీసుకునే ఒక ఏరియా అన్నమాట. అంటే ఇది నిజంగా మిలిటరీ కాదు, జస్ట్ మిలిటరీ లాగా వీళ్ళు ట్రైనింగ్ తీసుకుంటారన్నమాట. అంటే చిన్నప్పటి నుంచి వీళ్ళు చదువుతారు. వీళ్ళు మనకి బోర్డు స్కూల్ ఏదో ఉంటాయి చూడండి, అలాగా వీళ్ళకు కూడా ఒక స్పెషల్ ప్లేస్ మాట ఇది వచ్చేసి. ఈ ప్లేస్ వచ్చేసి. సో ఇక్కడ ఎలా ఉంటుందంటే మన లోపలికి ఎక్కువ అలౌ చేయలేదు. నేను తీసుకున్న పర్మిషన్ బట్టి తను ఏమన్నాడంటే, జస్ట్ నువ్వు బయట రోడ్డు మీద అలా నడుచుకుంటూ వెళ్ళి తీసేస్తే చాలు, ఎక్కువ లౌడ్గా కూడా మాట్లాడకూడదు. కానీ కొన్ని వర్డ్స్ చెప్పాడు, అవి కూడా మాట్లాడకూడదు అని చెప్పేసి. So let's continue the video. Okay, ఇదిగోండి వీళ్ళు ఇదివరకు ఉన్న స్కాలర్స్ అన్నమాట ఒక్కొక్కరు. అయితే వీళ్ళందరూ ఏంటంటే ఇదివరకు మంత్రులు, మహామంత్రులు అంటారు చూడండి, అలాగా వీళ్ళకు కూడా వాళ్ళ సంబంధించిన రాజుల కాలం సంబంధించిన వాళ్ళందరూ వీళ్ళందరూ. సో ఇక్కడైతే వాళ్ళ ఫ్లాగ్ మాట, అంటే ఇదివరకు ఎలా ఉండేది ఇప్పుడు ఎలా ఉందండి ఫ్లాగ్. ఇది పురాతన కాలపు చైనీస్ ఫ్లాగ్ ఇది. అయితే ఇది వచ్చేసి ఇప్పుడు మోడర్న్ ఫ్లాగ్. ఇది వచ్చేసి ఆ కమ్యూనిస్ట్ ఫ్లాగ్ మాట. ఇది అప్పుడు వచ్చేసి నినాదం. అన్నిటికన్నా ఫ్లాగ్ల ముందు వచ్చిన ఫ్లాగ్ ఇది. జస్ట్ ఆ హ్యాండ్ రాత ఉంటుంది, ఇంకేం ఉండదు అందులో, హ్యాండ్ రాతలు మాత్రం ఉంటాయి ఇలా అన్నమాట. ఇదొకటి. ఇంకా ఇదంతా వచ్చేసి మిలిటరీ మాట. సో మనం ఎక్కువ మాట్లాడడానికి ఉండదు, ఎక్కువ చేయడానికి ఉండదు. జస్ట్ ఏమనుకోకండి, ఎందుకంటే నాకు దడదడగా ఉంటుంది మిలిటరీలో అనవసరంగా వీడియోలు తీయటం అని చెప్పేసి. చిన్నపిల్లలకి ఏంటంటే 14, 15 అంటే 10 to అంటే 6, 7, 8 ఇయర్స్ ఓల్డ్కి ఇక్కడ ట్రైనింగ్ తీసుకుంటారు. వాళ్ళ చిన్నప్పటి నుంచే వాళ్ళకి దేశభక్తి అలాంటివన్నీ నూరు పోస్తారన్నమాట. అంటే బాగా ఎక్కిస్తారు. ఇదిగో ఇది మన చరిత్రలు అంటే ఇక్కడ నడిస్తేనే అక్కడ ఉన్న వాళ్ళ చరిత్రలు అన్నీ తెలిసిపోతూ ఉంటాయి. చూసారా, ఎవరెవరియో చరిత్రలు ఇవన్నీ, వాళ్ళందరికి సంబంధించిన చరిత్రలు ఇంక అన్నీ ఉంటాయి అన్నమాట. అయితే ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఇవ్వండి, ఇవి వచ్చేసి వాళ్ళ వాళ్ళ కమ్యూనిస్ట్ ఏరియాలు, కమ్యూనిస్ట్ సిద్ధాంతాల గురించి ఉన్న ఒక్కొక్కరు లీడర్స్ మాట వీళ్ళందరూ. సో ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండాల్సింది ఇది. ఇదిగోండి వాళ్ళ మిలిటరీ స్కూల్స్ చూడండి ఎంత ఇలా ఉంటాయి అన్నమాట. చిన్నప్పటి నుంచి ఎంత ట్రైనింగ్ తీసుకుంటారు కాబట్టి మిలిటరీలు వీళ్ళకి ఇంకా వేరేది ఏమి ఉండదు, ప్రతిరోజు మిలిటరీ. అమ్మో బయటికి వెళ్ళడానికి దారేది. ఓకే, ఇది బయటికి వెళ్ళే దారి. సో వెనకాల కనిపిస్తుంది చూడండి, అది వచ్చేసి మిలిటరీ ఒక ఏమంటారు ఒక స్కూల్. దేవుడా, అసలు ఏం మాట్లాడాలో తెలియట్లేదు. ఎందుకంటే వీళ్ళు మిలిటరీ దగ్గర వాళ్ళు చెప్పారు, నేను వీడియో తీసిన తర్వాత కూడా వాళ్ళు చెక్ చేస్తారంట వీడియోని, చేసి ఏదన్నా ఇన్ఫర్మేషన్ ఏదన్నా ఉంటే వాళ్ళు డిలీట్ చేస్తారంట. సో పెద్ద కష్టమేం కాదు. అమ్మా So tired. ఇది చూడండి అసలు ఎలా ఉంటాయో చూడండి ఒకసారి, వాళ్ళే చూపిస్తున్నారు చూడండి. వాళ్ళ రూములు ఎలా ఉంటాయో, వాళ్ళ వాళ్ళ క్యాంటీన్ అన్నమాట, క్యాంటీన్లు ఎలా ఉంటాయో, ఇంకా ఇవన్నీ అన్నమాట, ఇవన్నీ చూపిస్తున్నారు ఒక్కొక్కటి. ఇంకా వాళ్ళ బాత్రూమ్లు, వాళ్ళ కమ్యూనిస్ట్ అదే మీటింగ్ హాళ్ళు, ఇవన్నీ అన్నమాట. సో ఏంటంటే కొన్ని విషయాలు ఏంటంటే మనం ఒక ఇందులో మాత్రమే చూడగలం, లోపలికి ఎలా ఉండదు. కొన్ని అయితే బాగానే ఉంటాయి. అయితే ఇక్కడ ఎదురుగుండా వచ్చేసి చూడండి, ఇది కమ్యూనిస్ట్ వాళ్ళ సిద్ధాంతానికి సంబంధించిన ఒక ఫ్లాగ్ మాట. ఈ టైంలో ఇదే వాళ్ళ వార్లు అవి చేసేటప్పుడు ఇది ఈ గుర్తును వాడేవారు అన్నమాట. చూడండి ఎక్కడికి వెళ్ళినా యుద్ధం గురించే ఉంటుంది చూడండి, ఎక్కడికి వెళ్ళినా మొత్తం వాళ్ళ వాళ్ళ చరిత్రలు, వీళ్ళు ఎలాగ పోరాడేవారు, ఎక్కడెక్కడి నుంచి వచ్చారు. చాలా తీయలేదండి యాక్చువల్లీ, ఎందుకంటే మనకి ఎలవలేదు. చాలా వీడియోలు కూడా తీశాను, అది కూడా గ్యారంటీ కాదు నేను ఆ వీడియోలతో బయటికి వెళ్తానని, ఎందుకంటే అక్కడ వీడియోలు అన్నీ తీసేస్తున్నారు, ఏమన్నా తేడా వస్తే డిలీట్ చేస్తారంట. ఇక్కడ వచ్చేసి ఈ నైట్ టైం బయటికి జనాలు లోపలికి పంపిస్తారంట. అదే పిల్లల్ని పంపించిన తర్వాత వాళ్ళకి వాళ్ళే 3 రోజులు 4 రోజులు లోపల ఉండాలంట. లోపల ఉండి వాళ్ళే వాళ్ళే అంతా సెట్ చేసుకుని బయటకు వస్తారన్నమాట. అంటే ఒక ఎలా చెప్పాలి, మ్యాన్ వర్సెస్ వైల్డ్లో చూడండి ఆ టైప్ అన్నమాట. ఆ లోపలికి వెళ్ళిన వాళ్ళు ఇక్కడంతా ట్రైనింగ్లు అవుతాయి అన్నమాట. చిన్న పిల్లలకండి, జస్ట్ 14-10 ఇయర్స్. కాకపోతే నేను ఇక్కడ పిల్లలకి మాత్రం ఎవరికి వీడియో తీయకూడదు, ఎందుకంటే వాళ్ళు చెప్పారు ఇది పెద్ద టాప్ సీక్రెట్ లాగా, ఎవరికి పిల్లలకి ఎవరికి వీడియోలు తీయకూడదు. సో నేను పిల్లల్ని జనాల్ని వీడియోలు తీయట్లేదు, ఉన్న వాళ్ళకి మాత్రమే తీస్తాను. అదే బయట ఈ ఏరియాస్ మాత్రమే తీస్తున్నాను నేను. ఇదండి, ఇది వచ్చేసి ఎంట్రన్స్ మాట. ఇప్పుడు ఎగ్జిట్ అవుతున్నాం యాక్చువల్లీ. సో ఇదండి మిలిటరీ, చైనా వాళ్ళ మిలిటరీ స్కూల్, చిన్నప్పటి నుంచి ఉన్న మిలిటరీ స్కూల్ మాట ఇది. సో ఇక్కడ ఇలాగ ట్రైన్ అవుతారు, దేశభక్తి గురించి చెప్తారు. ఇంకా వార్ అంటే వీళ్ళకి ఇష్టం వచ్చేలా చేసేస్తారు అన్నమాట, చాలా ఇష్టం అన్నట్టు చేసేస్తారు. సో వాళ్ళ కంట్రీ గురించి ఎవరన్నా ఒక మాటలు మాట్లాడినా కూడా తట్టుకోలేరు అన్నమాట, అలా చేస్తారు ఈ పిల్లల్ని. ఇక్కడ స్టడీస్ అన్నీ ఫ్రీయే, కానీ ఒక విషయం ఏంటంటే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ బయటికి వెళ్ళడాలు, ఎక్కడైతే అదే వాళ్ళు వేరే కంట్రీ వెళ్ళడాలు, అది స్ట్రిక్ట్లీ ప్రొహిబిటెడ్ అనమాట. ఇదో చూడండి వాళ్ళ ప్రెసిడెంట్లు ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా. ఇది వచ్చేసి మనం ఫోటోలో చూస్తాం మధుదాం తను, వీళ్ళ తర్వాత తన ప్రెసిడెంట్, తన తర్వాత తిన్న ప్రెసిడెంట్, తన తర్వాత తిన్న ప్రెసిడెంట్, ఇప్పుడు రీసెంట్ ప్రెసిడెంట్ తను మిస్టర్ she. అదండి ఇదండి.
ఓకే, ఇదండి, ఇది వచ్చేసి వాళ్ళ స్కూల్ మాట, చైనీస్ స్కూల్ ఇది. లోపలికి వెళ్ళడానికి వాళ్ళు ఆడుకునే గేమ్స్ అన్నీ, అంటే ఇక్కడ జాయిన్ అయిన వాళ్ళు ఏంటంటే వేరే స్కూల్లో చదవరు, జస్ట్ కంటిన్యూగా చిన్నప్పటి నుంచి, అంటే 6 ఇయర్స్ నుంచి తీసుకుంటారు స్టూడెంట్స్ ఇక్కడ. 6 నుంచి 22 ఇయర్స్ దాకా, 6 నుంచి 18 ఇయర్స్ దాకా ఇక్కడ మొత్తం స్టడీ అంతా వీళ్ళకి ఫ్రీగానే ఉంటుంది, ఎడ్యుకేషన్ మొత్తం ఫ్రీగానే ఉంటుంది. కాకపోతే వాళ్ళ గవర్నమెంట్ తప్ప ఇంకెక్కడ పని చేయకూడదు. వాళ్ళు ఏదైనా మిలిటరీ కన్నా వెళ్ళాలి, లేదంటే ఏమైనా ఉంటుంది. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే ఈ స్కూల్లో చదివిన వాళ్ళకి బయట తిరగకూడదు, వీసా ఇవ్వరు. ఏ కంట్రీకి వెళ్ళినా వీసా రాదు, ఏ కంట్రీకి వీళ్ళు కూడా వెళ్ళకూడదు, వెళితే పెద్ద నేరం. మరి ఏమేమి టీచ్ చేస్తారో తెలియదు అసలు. చాలా చోట్ల బ్యారియర్స్ ఉన్నాయి. ఇక్కడ అన్నీ వెళ్తున్నాను, యాక్చువల్ పర్మిషన్ తీసుకున్నదిలేండి, ప్రాబ్లం ఏం లేదు. ఇదంతా పర్మిషన్ తీసుకునే చేస్తుంది వీడియోలు, సో మనకంత ప్రాబ్లం ఏమి ఉండదు అంతా. కానీ ఇదండి, అది స్కూల్ మాట. ఎదురుకుండా ఉన్నది వచ్చేసి స్కూల్ మాట. అక్కడ స్కూల్లోనే ప్రిపేర్ అవుతారు. ఇక్కడ వచ్చేసి ట్రైనింగ్ ఉంటాయి అన్నమాట. ఇవి డబ్బాలు ఏంటనుకుంటున్నారో మీరు, మేబీ ఇవి వచ్చేసి ఇక్కడ ఏదైనా తయారు చేస్తున్నారేమో అనుకుంటున్నారేమో. ఇవన్నీ క్యాంపింగ్లకి, వాళ్ళు మోసుకెళ్ళడానికి వెయిట్లకి, ఇక పెట్రోలు, వెహికల్స్ కొన్ని ఏ చేస్తామన్నమాట. డ్రిల్స్ ఉంటాయి చూడండి, మిలిటరీ డ్రిల్స్, అలాంటివి చేస్తూ ఉంటారు అన్నమాట. వాటికి అని చెప్పేసి ఇవన్నీ తయారవుతాయి ఇక్కడ. అమ్మ ఎంత వేడిగా ఉందండి బాబు అసలు. అయితే ఇక్కడ స్టూడెంట్స్ వచ్చేసి వాళ్ళకి దేశభక్తి గురించే మొత్తం అంతా ఉంటుంది. కొన్ని ఏరియాలు చూపించారు, ఆ ఏరియాలకు మనం వెళ్ళకూడదు, సో మనం వెళ్ళొద్దు. మనకి వెళ్ళగలిగిన ఏరియాలో మాత్రమే వెళ్దాం, వెళ్ళి అప్పుడు తీద్దాం. ఎందుకంటే ఇలాంటి స్కూల్లో పర్మిషన్ రావడం అంటే చాలా ఇంపాసిబుల్ అండి. యాక్చువల్లీ మా ఫ్రెండ్ వాళ్ళు తెలిసిన వాళ్ళు ఇక్కడ వర్క్ చేస్తున్నారు. సో వాళ్ళు ఏమని చెప్పారంటే, ఓకే మీరు సరదాగా వెళ్ళి రావచ్చు, ప్రాబ్లం లేదన్నారు. అందుగురించి వచ్చేవాడికి. మొత్తానికి అదండి మిలిటరీ స్కూల్ అండి. ఏదో చూపిద్దాం లోపలికి వచ్చాను, కానీ ఏ వీడియోలో సరిగ్గా తీయనివ్వలేదు. అది ఆ రిస్ట్రిక్షన్ ఈ రిస్ట్రిక్షన్ అన్నారు. కానీ మొత్తానికైతే మిలిటరీ స్కూల్లో అడుగుపెట్టిన ఒకే ఒక ఫారినర్ అండి నేను. సో అదండి, మీకు ఎలా అనిపించిందో మీ కామెంట్స్ అయితే, వాల్యుబుల్ కామెంట్స్ అయితే పక్కా నాకు చెప్పండి. నేను మళ్ళీ మళ్ళీ ఇలాంటి కొత్త వీడియోస్ మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు జై హింద్.